నందమూరి వారసుడు బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారన్న విషయం తెలిసిందే. అందుకు జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. సినిమా ప్రపంచంలోనికి తొలిసారిగా అడుగు పెడుతున్నందుకు నీకు అభినందనలు. నీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తున్న వేళ అందరి దేవుళ్లతో పాటు తాతగారి ఆశీస్సులు ఎల్లప్పుడూ నీపై ఉండాలని కోరుకుంటున్నాను. జన్మదిన శుభాకాంక్షలు మోక్షు అంటూ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. ఇదిలా ఉంటే దేవర సినిమాలో ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ నటించడం జరిగింది. అయితే నందమూరి వారసుడు మోక్ష నటిస్తున్న సినిమాలో జాన్వీ కపూర్ చెల్లెలు ఖుషీ కపూర్ నటిస్తోందని వార్తలు వస్తున్నాయి. అక్క అన్నతో కలిసి తమ్ముడు చెల్లెలతో కలిసి నటిస్తున్నారంటూ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. మోక్షజ్ఞ తన మొదటి సినిమా రెమ్యునరేషన్ ఇరవై కోట్ల రూపాయలు తీసుకుంటున్నారట. బాలకృష్ణ తన యాభై సంవత్సరాల చరిత్రలో ఇంత రెమ్యునరేషన్ తీసుకోలేదట. మోక్షజ్ఞ తన తొలి సినిమాకి ఇంత రెమ్యునరేషన్ తీసుకోవడం ఇంట్రెస్టింగ్గా మారింది.